పీఠికాయాం పురుహూతిక. పురుహూతికా శక్తిపీఠం, పిఠాపురం, ఆంధ్రప్రదేశ్. మన దేశంలోని సుప్రసిద్ధమైన అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి ఈ పురుహూతికా పీఠం. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అష్టాదశ శక్తిపీఠాలు 4 ఉన్నాయి. ఒకటి శ్రీశైలంలోని భ్రమరాంబిక, పిఠాపురంలోని పురుహూతిక, ద్రాక్షారామంలోని మాణిక్యాంబ, అలంపురంలోని జోగులాంబ. పురుహూతికా శక్తిపీఠం అష్టాదశ శక్తిపీఠాల గురించి తెలియజేసే శ్లోకాల ప్రకారం మొత్తం దేశంలోని శక్తిపీఠాల్లో 10వది. పురుహూతికా శక్తిపీఠం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడకు దగ్గరగా ఉన్న పిఠాపురంలో ఉంది. ఈ పిఠాపురం చాలా ప్రాచీన నగరం. క్రీస్తుకు పూర్వం శాతవాహనుల కాలం నుండి ఈ నగరానికి ప్రాముఖ్యత ఉన్నట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. సముద్రగుప్త చక్రవర్తి కాలంలో ఈ ఊరికి పిష్టపురి అని పేరుంది. పీఠికాపురి, పురుహూతికాపురం అనే పేర్లు కూడా ఈ క్షేత్రానికి ఉండేవి. ఈ యాత్రాస్థలాన్ని చేరుకోవడానికి రైలు, రోడ్డు మార్గాలు ఉన్నాయి. పిఠాపురానికి రైలులో కానీ బస్సులో కానీ వెళ్ళవచ్చు. ఇక్కడికి కాకినాడ దగ్గర. కాకినాడ నుండి బస్సులో కానీ ఆటోలో కానీ వెళ్ళవచ్చు. రాజమండ్రి, సామర్లకోట, అన్నవరం, విశాఖపట్నం తదితర ప్రాంతాల నుండి పిఠాపురానికి బస్సులు ఉంటాయి. పురుహూతికా శక్తిపీఠం పిఠాపురంలోని కుక్కుటేశ్వర దేవాలయ ప్రాంగణంలో ఉంది. దేవాలయానికి ఎదురుగా ఒక పెద్ద కోనేరు ఉంది. ఇక్కడికి వచ్చిన యాత్రికులు ఈ పవిత్ర కోనేరులో స్నానం చేసి దేవాలయానికి వెళతారు. కోనేరు దగ్గర కొంతమంది పిండ ప్రదానం చేస్తారు. మన దేశంలో 3 గయక్షేత్రాలు. ఒకటి శిరోగయ, 2 నాభిగయ, 3 పాదగయ. శిరోగయ బీహార్లోను, నాభిగయ ఒరిస్సాలోను, పాదగయ పిఠాపురంలో కుక్కుటేశ్వర దేవాలయ సముదాయంలో ఉంది. ఈ 3 గయా క్షేత్రాల్లో యాత్రికులు గతించిన తమ పెద్దలకి పిండ ప్రదానం చేస్తారు. ఇక్కడ పిండ ప్రదానం చేస్తే గతించిన వారికి ముక్తి లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. పురుహూతికా క్షేత్రం చాలా ప్రాచీన కాలం నుండి ఉన్న పుణ్యక్షేత్రం. దక్షయజ్ఞంలో అగ్ని ఆహుతి చేసుకున్నటువంటి సతీదేవి పీఠభాగం ఇక్కడ పడిందని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఇక్కడ అమ్మవారి పీఠం పడింది కాబట్టి ఈ ప్రదేశానికి పీఠికాపురము, పిఠాపురం అనే పేర్లు వచ్చాయని అంటారు. పురుహూత అంటే ఇంద్రుడు, ఇంద్రుడు పూజించిన దేవత కాబట్టి మాతకు పురుహూతిక అని పేరు వచ్చిందంటారు. ఇంద్రుడు ఇక్కడ పురుహూతికా మాతను ఆరాధిస్తూ తపస్సు చేశాడట. ఈ శక్తిపీఠ దేవాలయం చిన్నది. ఇక్కడ దేవాలయం విడిగా కాకుండా కుక్కుటేశ్వర దేవాలయ ప్రాంగణంలో ఉత్తర భాగాన ఉన్నది. దేవాలయం చిన్నది కనుక దేవాలయంలో ఎక్కువ మంది కూర్చోవడానికి కానీ ప్రదర్శన చేయడానికి కానీ వీలు కాదు. ఉన్న కొద్ది స్థలంలోనే భక్తులు కూర్చొని కుంకుమార్చన చేస్తారు. దేవాలయం మూడు వైపులా గోడల మీద అష్టాదశ శక్తిపీఠాల గురించి శ్లోకాలు, శక్తిమాతల రూపాల చిత్రీకరించారు. పురుహూతికా దేవాలయం ఆధునిక నిర్మాణం. దేవాలయం చిన్నదిగా ఉన్న ఆకర్షణీయంగా ఉంది. పురుహూతికా దేవి విగ్రహం అందంగా ఉంది. ఆమె శాంతి స్వరూపిణి, మాతృప్రేమను వర్షించే మాత, భక్తుల కోరికలు నెరవేర్చే కరుణామయ్య అని భక్తులు విశ్వసిస్తారు. ఇక్కడ పురుహూతికా దేవతను ఆరాధించడానికి ఇంద్రుడే కాకుండా ఇతర దేవతలు, ఋషులు, మునులు, సామాన్య ప్రజలు రావడం జరిగింది. ఈ ప్రాంతాన్ని పరిపాలించిన రాజులకు, ఇక్కడ నివాసం ఉన్న వ్యాపారులకు, ఇతర ప్రజలకు ఈమె ఆరాధ్య దేవత.
ఆశ్వీజ మాసంలో నవరాత్రుల సమయంలో ఇక్కడ విశేష పూజలు జరుగుతాయి. ఈ సందర్భంగా ఇక్కడ రాష్ట్రంలోని అనేక ప్రాంతాల నుంచి, పక్కనున్న ఒరిస్సా రాష్ట్రం నుంచి కూడా భక్తులు ఎక్కువగా వస్తారు. పూర్వంలో వ్యాసమహర్షి తన శిష్యులందరితో ఇక్కడ చాలా కాలం ఉన్నాడని పురాణాలు తెలియజేస్తున్నాయి. వ్యాసమహర్షి ఇక్కడికి రావడానికి గురించి ఒక కథ ఉంది. కాశీలో ఉండగా వ్యాసమహర్షి ఇక్కడ రావడానికి గురించి ఒక కథ ఉంది. కాశీలో ఉండగా వ్యాసమహర్షికి ఆయన శిష్యగణానికి కొన్ని రోజులు ఎవరు భిక్ష పెట్టలేదట. అందుకు ఆయన ఆగ్రహించి అన్నపూర్ణాదేవి ఉన్న చోట భిక్ష లేకపోవడం ఏంటని భిక్షాపాత్రను విసిరేశాట. అందుకు పరమేశ్వరుడు ఆగ్రహించి వ్యాసమహర్షిని కాశీ నుంచి వెళ్ళిపోమ్మని ఆజ్ఞాపించాట. అప్పుడు వ్యాసమహర్షి తన శిష్యులతో దక్షిణం వైపు పయనించి puruhutika క్షేత్రానికి వచ్చి ఇక్కడ కొన్ని సంవత్సరాలు ఉన్నట్ట. ఆయన ధర్మపత్ని లోపాముద్రతో కలిసి వ్యాసుడు ఇక్కడ తపస్సు చేశాట. ఇక్కడ పూర్వం గయాసురుడు అనే రాక్షస మహారాజు ఉండేవాట. ఆయన puruhutika దేవిని నిరంతరం ఆరాధించి ఆమె అనుగ్రహంతో అనేక వరాలు పొందాట. ఆ వరాలు పొందిన గర్వంతో దేవతలకు కూడా కష్టాలు కలిగి వారి ఉనికి ప్రమాదం కలిగించట. అప్పుడు దేవతలు గయాసురుడు ఆగడాల నుండి తమను రక్షించమని పరమేశ్వరుని వేడుకుంటారు. వెంటనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు గయాసురుడిని సంహరించడానికి ఒక మార్గాన్ని నిర్ణయించుకుంటారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు బ్రాహ్మణ రూపంలో గైడ్ దగ్గరికి వెళ్ళి తాము పరమ పవిత్రమైనటువంటి యజ్ఞం చేయదలిచామని, అందుకు గైడ్ శరీరమే అనువైన స్థలమని అంటారు. అందుకు అంగీకరిస్తాడు. వారం రోజులు ఆ యజ్ఞం గైడు శరీరం మీద నడుస్తుంది. ఆఖరు తెల్లవారికి ముందు కోడి కూస్తుంది. ఆ కోడి కూత విని తెల్లారిందనుకుని గయాసురుడు లేస్తాడు. అప్పుడు యజ్ఞం నిర్వహిస్తున్న బ్రాహ్మణులు గయాసురుడిపై ఆగ్రహించి నీవు ముందుగా కదలడం వల్ల యజ్ఞం విఫలమైనందువల్ల నిన్ను సంహరిస్తాము అంటారు. అందుకు గైడ్ అంగీకరించి తన శరీరం మీద బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆశీనులైన ప్రదేశాలు శిరోగయ, నాభిగయ, పాదగయగా రూపొంది అక్కడ పిండ ప్రదానాలు చేయడం వల్ల పితరులకు మోక్షప్రాప్తి కలిగేటట్లు చేయమని కోరుకుంటాడు. అందుకు త్రిమూర్తులు అంగీకరించినట్టు మూడు గయలు ఏర్పడ్డాయి. అవి శిరోగయ బీహార్లోను, నాభిగయ ఒరిస్సాలో జాజీపూర్లోను, గిరిజాక్షేత్రం శక్తిపీఠం దగ్గర, puruhutika క్షేత్రం పాదగయలోనూ ఉన్నది. puruhutika క్షేత్రంలో పరమేశ్వరుడు గయాసుర సంహారానికి తోడ్పడడానికి కుక్కుడం రూపంలో వెలియడం వల్ల ఇక్కడ క్షేత్రానికి కుక్కుటేశ్వర స్వామి అని పేరు వచ్చింది. ఇక్కడ కుక్కుటేశ్వర స్వామి స్వయంభువు. అందువల్ల ఈ క్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాలు క్షేత్రాల్లాగా అతి పవిత్రమైనటువంటి క్షేత్రం అని అంటారు. ఈ క్షేత్రానికి సంబంధించి పురాణ కథ వాయు పురాణంలో ఉంది. ఇక్కడ కుక్కుటేశ్వర స్వామి ధర్మపత్ని రాజరాజేశ్వరి సమేతంగా ఉన్నారు. పిఠాపురంలో కుంతి మాధవ క్షేత్రం కూడా ఉంది. గయాసుర సంహార పాప నివృత్తి కొరకు ఇంద్రుడు పంచవిష్ణువుల్ని ప్రతిష్ఠించాడు. వారి పీఠికాపురంలో కుంతి మాధవుడు, కాశీలో బిందుమాధవుడు, ప్రయాగలో వేణుమాధవుడు, రామేశ్వరంలో సేతుమాధవుడు, తిరువనంతపురంలో సుందరమాధవుడు. పిఠాపురం ప్రసిద్ధి చెందిన దత్తక్షేత్రం కూడా. ఇక్కడ సుమతి రాజశర్మ పుణ్య దంపతుల కుమారునిగా దత్తాత్రేయ స్వామి జన్మించాడని వాసుదేవానంద స్వామి గురు చరిత్రలో రాశారు అని ఇక్కడ వారు తెలియజేస్తారు. అందుకు సంబంధించిన కథ ఉంది. ఒకరోజు రాజశర్మ గారింట్లో తండ్రి ఆబ్దికం జరుగుతుండగా సన్యాసి రూపంలో ఉన్న దత్తాత్రేయ స్వామి అక్కడికి వచ్చి భిక్ష అడిగట్ట. సాంప్రదాయానికి విరుద్ధంగా ఆబ్దికం జరుగుతున్న రాజశర్మ ధర్మపత్ని సుమతి సన్యాసికి భిక్షిస్తుంది. అందుకు సంతోషించి సన్యాసామిని అమ్మా ఏం కావాలో కోరుకో అంటే అమ్మా అని సంబోధించావు కాబట్టి మీరు నా సుపుత్రునిగా జన్మించమని కోరుకుంటుంది. ఆ కోరికను మన్నించి సుమతి రాజు శర్మల కుమారుడిగా దత్తాత్రేయ స్వామి జన్మించాట. ఆయన ఇక్కడ శ్రీపాద శ్రీవల్లభుడిగా అవతరించాడు. puruhootikaa శక్తిపీఠం కుక్కుటేశ్వర స్వామి నిలయంగా ప్రసిద్ధి చెందిగా, పాదగయ కుంతి మాధవ వైష్ణవ క్షేత్రంగా, శ్రీపాద శ్రీవల్లభ దత్తాత్రేయ క్షేత్రంగా ప్రసిద్ధిగాంచింది. అందరూ ఈ క్షేత్రాన్ని దర్శించుకోవాల్సిన మహాపుణ్యక్షేత్రం ఇది.